దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు ప్రేమామయుడు. పరిశుద్ధ గ్రంథం చెప్తుంది మన దేవుడు ప్రేమ స్వరూపి అని. అంటే గాడ్ is love. దేవునికి స్తోత్రం. ఆయన ప్రేమ శాశ్వతమైనది. God's love is eternal. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన లోకాన్ని ఎంతో ప్రేమించాడు అంటే నిన్ను నన్ను ఎంతగానో చెప్పలేనంతగా, వివరించలేనంతగా ఆయన ప్రేమించినట్లుగా పరిశుద్ధ గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. ఎవరైతే ప్రభువునందు విశ్వాసముంచి ఆయనను తన సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో వారు రక్షింపబడతారు. మార్కు సువార్త 16:16 రాయబడింది ఏమిటి? నమ్మిన వారు రక్షింపబడుదురు. నమ్మకం అంటే విశ్వాసం. ఎవరైతే ప్రభునందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ప్రభునందు నమ్మకం ఉంచుతారో డెఫినెట్గా వారు రక్షణ పొందుకుంటారు. Praise the lord. అయితే దేవుని బిడ్డలారా, మన పాప శాపాల నిమిత్తం ప్రభువు ఈ లోకానికి వచ్చాడు. ఎన్నో అద్భుతాలు, ఎన్నో కార్యాలు చేశాడు. సువార్త ప్రకటించాడు, స్వస్థతలు చేశాడు, సూచక క్రియలు చేశాడు, అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు. దేవునికి స్తోత్రం. కొంతమంది దేవుని తట్టు తిరిగారు, కొంతమంది దేవుని తట్టు తిరగలేకపోయారు, కొంతమంది నమ్మారు, కొంతమంది ఆయనను దూషించారు, హేళన చేశారు, సిగ్గుపరిచారు. దేవునికి మహిమ కలుగునుగాక. అయినా ఆయన వచ్చినటువంటి ఆ ప్రణాళిక నెరవేరే వరకు కూడా ఆయన ఎంత కష్టమైనా సరే సహిస్తూ దేవుని బిడ్డలారా ఈ లోకంలో హల్లెలూయా మనందరి నిమిత్తము ఆయన మన పాప శాపాల నిమిత్తము దేవుని బిడ్డలారా ఆ సిలువ మారాను మీద ఆయన బలి అయిపోయినట్టుగా మనకి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయనను సిలువలో చూసినప్పుడు, ఆయన శ్రమ పడినప్పుడు, ఆయన సువార్త ప్రకటించినప్పుడు చాలామంది ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన రక్షింపబడ్డారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు నేను మీకు చెప్పబోయే విషయం ఏంటంటే, ఆయన సిలువలో వేలాడుతూ ఉండగా ఆయన శ్రమలను ప్రత్యక్షంగా చూసి, దేవునికి స్తోత్రం, ఆయన కష్టాలు చూసి, ఆయన ఓర్పు చూసి, ఆయన సహనము చూసి, ఆయన ప్రేమ చూసి, ఆయన దీనత్వము చూసి ఎవరైనా రక్షణ పొందారా, ఎవరైనా మారారా అని ఒక ప్రశ్న మనం వేసుకున్నట్లయితే పరిశుద్ధ గ్రంథంలో ఒక ఇద్దరిని మీకు చూపించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువకు అప్పగించబడ్డారు.
ఆ గొల్గొతా కొండ మీద ఆయనను సిలువ మీద వ్రేలాడదీశారు. ఆయన ఒక్కరే కాదు, ఆయనకి ఇరు ప్రక్కల ఇంకొక 2 సిలువలు పెట్టారు. ఆ సిలువలలో ఇద్దరు భయంకరమైనటువంటి నేరస్తులను సిలువ వేశారు. కుడి ప్రక్కన ఒక అతను, ఎడమ ప్రక్కన ఒక అతను సిలువ వేయబడ్డారు. వారు సిలువ వేయబడడానికి కారణం, వారు చాలా దుర్మార్గులు, హంతకులు, దోపిడీదారులు, క్రూరమైన వారు, నరహంతకులు. కాబట్టి ఆ శిక్ష వారికి సరైందని బైబిల్ చెప్తుంది దేవుని బిడ్డలారా. మరైతే ఈ మధ్యలో వ్రేలాడుతున్నాడే యేసు ప్రభు వారు, ఈయన ఏ నేర చేశాడని, ఏ క్రూరమైన హత్య చేశాడని ఈయన్ని సిలువ మ్రాను మీద వ్రేలాడదీశారు. సిలువ శిక్ష ఎవరికి పడుతుందో తెలుసా? భయంకరమైనటువంటి నేరస్తులను సిలువ శిక్ష వేసి చంపుతారంట. అలాంటి శిక్షకు యేసు ప్రభు వారు ఎంత మాత్రము తగరు. ఆయన ఏ నేరము చేయలేదు, ఏ పాపము చేయలేదు, ఏ దోషము ఆయనలో లేదు, ఏ తప్పు ఆయనలో లేదు, ఎవరు ఏమి నిరూపించలేకపోయారు. అయినా కూడా ఆ యెరూషలేము పట్టణంలో ఉన్న వారందరూ ఏకముమ్మడిగా ఆయనకు సిలువ వెయ్యాలని కేకలు వేసి, దేవునికి స్తోత్రం, ఒక పాపి అయినా, గజ దొంగ అయినా, నరహంతకుడైనా ఆ బరబ్బాకి విడుదలను వారు కోరుకున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సిలువలో వ్రేలాడుతూ ప్రభువారు ఉంటూ ఉండగా ఆ తల మీద ముండ్ల కిరీటము, ఆ ముండ్ల కిరీటం వల్ల గాయపడిన ఆ తలలో నుంచి రక్తము ధారలై ప్రవహిస్తూ ఉండగా ఎన్నో కొరడా దెబ్బలు తిన్నాడు ఆయన. ఉమ్మి వేశారు, అపహాస్యం చేశారు, హేళన చేశారు. దేవుని బిడ్డలారా, అవన్నీ కూడా ఒక మాట చెప్పన, ఆయన మౌనముగా సహించారంట. దేవునికి గట్టిగా స్తోత్రం చెప్దాం. మౌనముగా భరించారంట దేవుని బిడ్డలారా. హల్లెలూయా. ఆయన చేసిన పాపమా? ఆయన చేసిన దోషమా? ఆయన చేసిన అపరాధమా? కాదు, మనందరి నిమిత్తము దేవునికి స్తోత్రం ఆయన బలి అయిపోయారు. ఆయన తనను తాను అప్పగించుకున్నారు. Praise the lord, hallelujah. 3 సిలువల గొల్గొతా కొండ మీద ఉన్నాయి. మధ్య సిలువలో ప్రభు అయిన క్రీస్తు వ్రేలాడుతూ ఉన్నాడు, గాయపరచబడ్డాడు, రక్తము చిందుతూ ఉంది.
ముఖము కనిపించడం లేదు, ఒళ్ళంతా దేహమంతా రక్తమే దేవుని బిడ్డలారా. అయినా ఆయన అరవడం లేదు, కేకలు వేయడం లేదు, దూషించడం లేదు, తిట్టడం లేదు. దేవునికి స్తోత్రం. సహనముతో ఆ బాధ అంతటినీ ఆయన భరిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ దృశ్యాన్ని చూసిన వారు ఎంతో దుఃఖపడుతున్నారు, బాధపడుతున్నారు. కొంతమంది అయితే హేళన చేస్తున్నారు. అయితే దేవుని బిడ్డలారా, ఆయనకి కుడి ప్రక్కన ఎడమ ప్రక్కన ఇద్దరు దొంగలు ఉన్నారని చెప్పాను. ఈ కుడి ప్రక్కన వేలాడదీయబడిన దొంగ పేరు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎడమ ప్రక్కన ఒక దొంగ, కుడి ప్రక్కన ఒక దొంగ వేలాడుతూ ఉన్నారు. ఆమేన్ చెప్దామండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ కుడి ప్రక్కన ఉన్న దొంగ 6 గంటల నుండి ప్రభు అయిన క్రీస్తుని గమనిస్తూ ఉన్నాడు. ఆయన ఎంత బాధని దిగమింగుకుంటున్నాడో, ఎలా సహిస్తున్నాడో, ఎంత మౌనముగా భరిస్తున్నాడో అతను చూస్తూ ఉన్నాడు. ఇతడి పేరు డిస్మాస్. దేవుని బిడ్డలారా, కుడి ప్రక్కన వేలాడదీయబడినటువంటి దొంగ పేరు డిస్మాస్. ఆయన ప్రభువుని గమనిస్తున్నాడు, మాట్లాడట్లేదు, అరవడం లేదు. ఎంత నీతిమంతుడైనా అని ఈ దొంగ తన మనస్సులో అనుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎవరిని దూషించట్లేదు. ఎంత దీన మనస్సు కలిగి ఉన్నాడు, ఎంత విధేయత కలిగి ఉన్నాడు అని కుడి ప్రక్క దొంగ అనుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఆ సమయంలో దేవుని బిడ్డలారా, ప్రభువు ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. సిలువలో మొదట మాట క్రీస్తు నోట నుండి వచ్చింది. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము అని తండ్రికి విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇన్ని అనుభవిస్తూ, ఇన్ని సహిస్తూ, ఇన్ని ఓర్చుకుంటూ కూడా తనను కొట్టిన వారిని, తిట్టిన వారిని, పొడిచిన వారిని, దూషించిన వారిని, ఉమ్ము వేసిన వారిని, గెంటిన వారిని, గుద్దిన వారిని గురించి తండ్రికి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇది సాధ్యమా అండి దేవుని బిడ్డలారా?
కానీ సాధ్యమని దేవుని వాక్యం చెబుతుంది. తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అని ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ దొంగ మాట విన్నాడు. అయ్యో, ఇంత శ్రమ అనుభవిస్తూ కూడా దేవునికి స్తోత్రం, తిరిగి తండ్రికి వారిని క్షమించమని విజ్ఞాపన చేస్తున్నాడు. ఈయన ఎంత నీతిమంతుడై ఉంటాడు అని ఆ కుడి ప్రక్కన ఉన్నటువంటి దొంగ అనుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. అప్పటి వరకు క్రీస్తుతో మాట్లాడలేదు. అన్ని గంటలు ఆ ప్రక్కన ఉన్నా కూడా ఆయన తట్టు చూడడం తప్ప ఏ ఒక్క మాట కూడా మాట్లాడని ఆ కుడి ప్రక్కనున్న దొంగ, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఏమని అడుగుతున్నాడో తెలుసా ప్రభువుని? కుడి ప్రక్క దొంగ ఆ మాట విని, ఏ మాట? వీరేమి చేస్తున్నారో వీరెరుగను గనుక వీరిని క్షమించు అన్న మాట విని ఆయన నీతిమంతుడని గ్రహించి, దేవునికి గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆయన ఏం తెలుసుకున్నాడు? కుడిపక్క దొంగ ప్రభు అయిన క్రీస్తు నీతిమంతుడని తెలుసుకున్నాడు. ఆయన నిర్దోషం తెలుసుకున్నాడు. ఆయన పరిశుద్ధుడని తెలుసుకున్నాడు. ఆయన సర్వశక్తిమంతుడని తెలుసుకున్నాడు. ఆయన దేవుని కుమారుడని తెలుసుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన నీతిమంతుడని తెలుసుకుని ఆయన ఏమని అడుగుతున్నాడంటే, తండ్రి, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమని విజ్ఞాపన చేశాడంట. దేవునికి గట్టిగా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని అడిగినప్పుడు వెంటనే ప్రభువారు ఆ కుడి ప్రక్క దొంగతో మాట్లాడుతున్నారేమని, నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అని అతనికి సమాధానం ఇచ్చినట్లుగా మనము దేవుని వాక్యములో చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆ దొంగ తన పాపాలకి పశ్చాత్తాపపడి మారు మనసు పొందుకొని పాప క్షమాపణ అడిగి నన్ను జ్ఞాపకం చేసుకోమని కోరుకున్నాడో ప్రభు ఏం చేశాడో తెలుసా? ఆయన ప్రార్థన ఆలకించడమే కాకుండా ఆ దొంగకు విమోచన కలుగజేశాడు. ఆ దొంగకు పాప క్షమాపణ ఇచ్చాడు. ఆ దొంగకు రక్షణ ఇచ్చాడు. అంతేకాదు, నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అని తనను తనతో పాటు ఆ పరదైసులోకి తీసుకువెళ్ళినట్టుగా దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డ, ఆ సిలువలో వేలాడుతున్న ప్రభువైన యేసు క్రీస్తును చూసిన గమనించిన ఈ కుడి ప్రక్క దొంగ పశ్చాత్తాపముతో ఆ క్రీస్తుని తన రక్షకుడిగా అంగీకరించాడు. తన పాపాలు ఒప్పుకున్నాడు, మారు మనసు పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ భూలోకంలో దొంగ ఏమైపోయాడంట? పరలోకంలో దొరైపోయాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ డిస్మాస్ అనే ఈ కుడి ప్రక్క దొంగ పశ్చాత్తాపముతో పరదైసుని సంపాదించుకున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, తన దగ్గరికి వచ్చిన వారిని దేవుడు ఎంత మాత్రము త్రోసివేయడు. వారి పాపాలు క్షమిస్తాడు, ప్రేమతో చేర్చుకుంటాడు. దేవునికి స్తోత్రం. కుడి ప్రక్క దొంగ మారు మనసు కలిగి పశ్చాత్తాపముతో పాప క్షమాపణ కోరుకున్నాడు గనుక రక్షింపబడ్డాడు, నిత్య రాజ్యములోకి ప్రవేశము పొందుకున్నాడు. దేవునికి గట్టిగా స్తోత్రం చెబుదాం. ఎప్పుడు ఇతడు మారాడు? ప్రభువు సిలువలో శ్రమ పడుతూ ఉన్నప్పుడు. దేవునికి స్తోత్రం. మనము 2000 సంవత్సరాలకు పైగా సిలువ శ్రమలు ధ్యానిస్తున్నాము. కానీ ఇప్పటికీ కూడా ఆ శ్రమలను బట్టి చాలా మంది మారు మనసు పొందుకోలేని స్థితిలో, రక్షణ పొందలేని స్థితిలో, ఇంకా పాత అలవాట్లతో, పాత బ్రతుకుతో, పాత జీవితాన్ని వెళ్ళబోసుకుంటూ ఉంటున్నారు. కానీ దేవుణ్ణి వెంబడించిన వారుగా మనము చూడలేకపోతూ ఉన్నాం. కానీ ఈ కుడి ప్రక్క దొంగ, దేవునికి స్తోత్రం, పశ్చాత్తాపంతో పాప క్షమాపణ కోరుకొని రక్షణ పొందుకున్నట్లుగా, దేవునితో ప్యారడైజ్కి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. రెండవదిగా దేవుని బిడ్డలారా, ఆ సిలువ దగ్గర ఉన్నటువంటి శతాధిపతి, ప్రైజ్ the lord. శతాధిపతి అంటే ఆ సైన్యము మీద అధికారి. ఈ శతాధిపతి కింద 100 మంది సైనికులు ఉంటారు. అంటే 100 మందికి పైన అధికారి ఈ శతాధిపతి. ఇతడు రోమా ప్రభుత్వం తరపున ప్రభువైన యేసుక్రీస్తు వారిని సిలువ వేశాడు. దేవునికి స్తోత్రం. ఆ గొల్గొతా కొండపై దేవునికి మహిమ కలుగును గాక. సిలువ వేయబడినప్పుడు ప్రత్యక్షంగా తన కళ్ళతో అక్కడ చూస్తున్నాడు అద్భుతాలు. దేవునికి స్తోత్రం. ఎంతగా బాధించినా దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
దేవుని కుమారుడు మౌనము వహించాడు. ఆయన నోట కపటము లేదని వాక్యం చెప్తుంది. ఆయన పెదవైనా విప్పలేదని వాక్యం చెబుతా ఉంది. దేవునికి స్తోత్రం. ఒకవేళ తండ్రిని ఆయన వేడుకుంటే వేవేల దూత సైన్య సమూహము వచ్చి ఆయనను తీసుకుపోయి ఉండేదేమో. కానీ రక్షణ కార్యం మాత్రము సంపూర్ణం కాదు గనుక దేవుని చిత్తము చేయడానికి ప్రభువైన క్రీస్తు ఆ శిలువ శ్రమలను అనుభవిస్తూ ఉన్నారు. దేవునికి గట్టిగా స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆయన చేసిన అద్భుతాలు చూశాడు, భూకంపాలు చూశాడు. ఇతడు మరియ కుమారుడు, కానీ ఇతడే నిజమైన దేవుని కుమారుడని ఆ శతాధిపతి అంటండి నమ్మాడంట. దేవునికి స్తోత్రం. ప్రభునందు విశ్వాసం ఉంచాడు. దేవునికి స్తోత్రం. ఆయనను తన రక్షకుడిగా అంగీకరించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన అంగీకరించడమే కాదు, తన కుటుంబం అంతటినీ కూడా రక్షణ మార్గంలోకి నడిపించాడు. యేసుక్రీస్తు బిడ్డగా ఈ శతాధిపతి మారాడని దేవుని వాక్యము మనకి సెలవిస్తూ ఉంది. ఇతడు అంటున్నాడు, గొప్ప సాక్ష్యం చెప్తున్నాడు శతాధిపతి, ఇతడు నిజముగా దేవుని కుమారుడే అని శతాధిపతి సాక్ష్యం ఇచ్చాడు. నిజముగా దేవుని కుమారుడే, ఈయన మరియ కుమారుడు కాదు, దేవుని కుమారుడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మరణించినప్పుడు భూమి వణికిందంట, బండలు బద్దలైని, తెర చినిగిపోయింది. Praise the lord. ఇవన్నీ చూసిన, ప్రత్యక్షంగా చూసినటువంటి శతాధిపతి ఏం చేస్తున్నాడంటే ఆయనను తన సొంత రక్షకుడుగా అంగీకరించాడు. ఆయన శిలువ శ్రమలలో మారిన వ్యక్తులు, కుడి ప్రక్కనున్న దొంగ, అలాగే ఆ శిలువ దగ్గర ఉండి ఆ శిలువ క్రమాన్ని దగ్గరుండి నడిపించినటువంటి ఆ శతాధిపతి మారినట్లుగా దేవుని పరిశుద్ధ వాక్యము మనకి తెలియజేస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అంతవరకు దేవుడు తెలియదు, అంతవరకు ప్రభు తెలియదు, అంతవరకు దేవుని వాక్యం తెలియదు, అంతవరకు ప్రార్థించడం తెలియదు. కానీ సిలువలో ఆయన శ్రమలు చూసి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పాపుల కొరకు ఎంతగా తనను తాను తగ్గించుకొని మరణానికి అంగీకరించి సిలువకు తనను తాను అప్పగించుకున్న ఈ పుణ్యాత్ముడు, ఈ దయామయుడైనటువంటి కరుణామయుడైనటువంటి ఈయన ఎంత గొప్పవాడు! ఇతడు నిజంగా నీతిమంతుడే, ఇతడు నిజముగా దేవుని కుమారుడే అని వారు ఒప్పుకోవటం ద్వారా వారిద్దరూ కూడా రక్షింపబడ్డారు, దేవుని రాజ్యానికి వారసులైపోయారు. దేవుని బిడ్డ, నువ్వు కూడా నీ పాపాలు ఒప్పుకున్నట్లయితే, దేవునిని నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరించినట్లయితే, నీ పాపాలకి ప్రాయశ్చిత్తం నువ్వు కోరుకున్నట్లయితే నిజము దేవుడు నీకు కూడా రక్షణ ఇస్తాడు. అంతేకాదు, నిన్ను నిత్య జీవంలోకి నడిపిస్తాడు. అలా దేవుని నిత్య జీవములోకి వెళ్ళడానికి నిన్ను నువ్వు సిద్ధపరుచుకొని, పరిశుద్ధపరుచుకొని, పరిశుద్ధ జీవితం జీవిస్తూ దేవుని వాక్యానుసారంగా మీరు నడుచుకోవాలని ప్రభు కోరుకుంటున్నాడు. అలా మనం నడవడానికి దేవుని అత్యధికమైన కృప మన మీద ఉండును గాక. God bless you. Praise the Lord. Praise the Lord.